Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో నేను చేసే వంట ఏంటంటే దాల్ కిచిడి చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఏమేమి కావాలంటే ఇప్పుడు ఒక గ్లాస్ కందిపప్పు, అలాగే ఒక గ్లాస్ అయితే రైస్. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ కందిపప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది దాల్ కిచిడి. సో ఎలా తయారు చేయాలి ఇప్పుడు చూపిస్తాను. ముందు మనం కందిపప్పు, బియ్యం కందిపప్పు ఒక దాంట్లో యాడ్ చేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కందిపప్పు బియ్యాన్ని మొత్తం 2 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇప్పుడు శుభ్రంగా కడిగిన తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు ఎసరికి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాస్ కందిపప్పుకి 1.5 గ్లాసులు అయితే నీళ్ళు, అంటే మొత్తం ఇప్పుడు మనం 3.5 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఉప్పు పసుపు వేసిన తర్వాత మొత్తాన్ని కూడా మనం 20 నిమిషాలు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. పప్పు ఉడికేలోపు మనం కిచడీ తాళం చేసుకోవడానికి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుందాం. అవసరం లేదు, ఇలా మధ్యలోకి చీల్చుకొని 2 ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, దాల్ కిచడీకి ఏమీ అవసరం లేదు. ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాసు కందిపప్పు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అంతే, ఇంకేమీ అవసరం లేదు. 20 నిమిషాలు అయిపోయింది. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. పర్ఫెక్ట్గా కుక్ అయింది.
పర్ఫెక్ట్గా కుక్ అయింది. తాలింపు చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తాలింపులు యాడ్ చేసుకుందాం. తాలింపులు యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. 3 వెల్లుల్లి రెబ్బలు దంచి అవి కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఈ టమాటా కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు. మనం అలా కలుపుకుంటూ ఫ్రై చేస్తే ఏంటంటే ఉల్లిపాయలు అనేవి మాడకుండా ఉంటాయి. అప్పుడే మనకి దాల్ కిచిడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు మాడితే ఏంటంటే బాగోదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ సపరేట్గా పైకి తేలిద్ది. అప్పుడు ఏంటంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని అంతే అండి, దాల్ కిచిడి అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. ఎంతో ఈజీగా చూసారు కదా, ఇంట్లో ఉన్న వాటితోనే మనం బయట నుంచి కూడా అప్పటికప్పుడు ఏం కొనుక్కోవాల్సిన పని లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులు వేసాం కదా, ఈజీగా దాల్ కిచిడి చేసుకుంటే పిల్లలు అయితే బాగా వాళ్ళకి దాల్ కిచిడి బలం బాగా. కందిపప్పు అంటే ధాన్యాలు తింటే చిన్నపిల్లలకి ఎముకలు కూడా గట్టి పడతాయి, బలం కాబట్టి మా గౌతమ్ గాడి కోసమే చేసా ఇప్పుడు నేను దాల్ కిచిడి. సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. సూపర్ ఉంది టేస్ట్, అద్భుతంగా ఉంది అసలు. సూపర్ ఉంది, పర్ఫెక్ట్గా కుదిరింది. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే మీరు చేసుకునే ఏంటంటే కందిపప్పు ఒకసారి ఉడకనప్పుడు ఏంటంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంతే. ఇంకేమి యాడ్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మన కందిపప్పు ఉడికే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.